కార్యక్రమానికి విచ్చేసినటువంటి హుస్నాబాద్ జేఏసీ చైర్మన్ కవ్వ లక్ష్మారెడ్డి గారికి, మండల జేఏసీ నాయకులు డాగల సారయ్య గారికి, అదేవిధంగా ప్రొఫెసర్ వీరన్న నాయక్ గారికి, ప్రొఫెసర్ తిరుపతి గారికి, చెప్పాల ప్రభాకర్ వారికి, డాగల సారయ్య సారు, రేణుకుంట్ల బుచ్చన్న వారికి అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన జై భీమ్ ధన్యవాదాలు. కాంగ్రెస్ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు సామాన్య ప్రజల కోసం చేపట్టడం జరిగింది. కానీ గత 10 సంవత్సరాలు పరిపాలించిన టిఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పనులు చేపడుతుందో అడ్డకాలు లెక్క కాళ్ళల్లో కట్టబెట్టే విధంగా ప్రయత్నాలు చేస్తుంది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం కాంగ్రెస్ పైన అనేకమైన దుష్ప్రచారాలు చేస్తూ ఇవాళ ఉన్న కాంగ్రెస్కు సంపూర్ణంగా జేఏసీ తరఫున తెలంగాణ అంబేద్కర్ సంఘం పక్షాన మేము కాంగ్రెస్ పక్షాన తిరగడం జరిగింది. కాంగ్రెస్లో తిరిగిన విధానాన్ని బట్టి చూస్తే ఈ రోజు వరకు ప్రజల పక్షాన అనేక సమస్యలను ప్రభుత్వం చేపడుతుంటే ఈరోజు టిఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్కు ఎలాంటి పనులు చేస్తుంటే చూత అడ్డుగాలేసే విధంగా ప్రయత్నాలు జరుగుతుంది. బీజేపీ ప్రభుత్వం మొన్నటికి మొన్న ఒక 400 సీట్లు ఇస్తే భారత రాజ్యాంగాన్ని మార్చామని చెప్తుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం వెన్నంటి ఉండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం గెలిపించుకోవాలని చెప్పి రాబోయే తరాలకు చూత ఇలా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ బహుజనులకు గత ప్రభుత్వం సీలింగు, పంచరాయి, పరంపోగు అనేక భూములు పంపిణీ చేసింది. ప్రభుత్వానికి ఒక విన్నపం చేసింది ఏముందంటే, గత కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ప్రజలకు భూ పంపిణీ కార్యక్రమం చేసింది. టిఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఒక్క గుంటా సుత పట్టజేయలే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం బహుజనులను ఎస్సీ, ఎస్టీ, బీసీలకు పంపిణీ చేసిన భూ పంపిణీ కార్యక్రమంలో పట్టేదారు పాసుబుక్కులు ఇవ్వాలని చెప్పి విన్నపం చేస్తున్నాం. అదేవిధంగా ఈ హైవే రోడ్లో పోయే అంబేద్కర్ విగ్రహాలకు ఇవాళ హుస్నాబాద్ ఒకటి, భీమదేవరపల్లి ఒకటి ఇక్కడ జంక్షన్ చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ 3 ప్రకారమే మనకు తెలంగాణ వచ్చింది కాబట్టి అంబేద్కర్ను గౌరవించుకోవాలి. అంబేద్కర్ కూడలిని జంక్షన్ చేసే విధంగా మంత్రి గారు చొరవ తీసుకోవాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన డ్యాల సారే సార్కి ప్రత్యేకమైన జై భీమ్, ధన్యవాదాలు.